క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, మరి యొక్క వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. దయచేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు ప్రియులరా. వాక్యం అందరికీ అందులాగున ప్రయత్నించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఆదివారం తండ్రి వాక్యం వినాలని సిద్ధపడినటువంటి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. దేవా, ఏది అవసరమో అది మిమ్మల్ని అడిగే భాగ్యమును దయచేయండి నాయన. అలాగే మీ బిడ్డలు పొందుకోవాల్సినటువంటి రక్షణ పొందుకునేటట్లుగా సహాయం దయచేయండి. సమయం రాకముందే ప్రభా మేమందరము తండ్రి మంచి మనస్సాక్షిని ధరించుకునేటట్లుగా, ప్రేమను పంచున్నట్లుగా సహాయం అందించుమని, మీ మాటలకు లోబడే భాగ్యమును మాకిమ్మని యేసునామున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్వింక్వాగేసిమా ఆదివారం, ఈ ఆదివారపు శుభాకాంక్షలు ప్రభునామం పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలు అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 1 నుంచి 13 వచనాలు మనం చదువుకున్నాం. సువార్త పాఠ్యభాగముగా లూకా సువార్త 18వ అధ్యాయం 31వ వచనం నుంచి 43వ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి అంశం లేక టాపిక్, నిత్యము నిలిచేది ఒక్కటే. నిత్యము మనకు నిలిచేది ఏంటో దాని గురించినటువంటి విషయాన్ని ఈరోజు మనం వాక్యం ద్వారా చూడబోతున్నాం ప్రియులారా. మూలవాక్యానికి మనం వెళదాం. లూకా సువార్త 18వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా. ఒక గుడ్డివాడు గుర్తించటం.
కళ్ళున్న వాళ్ళు ఆయన్ని గుర్తించలేకపోతున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు ఈయనేనని గుర్తించాడు. రెండవది, వాక్యమును కూడా సంపూర్ణంగా విన్నాడు అతను. అందుకనే అంటాడు దావీదు కుమారుడా. అంటే యేసుక్రీస్తు ప్రభు దావీదు వంశంలో నుండి వస్తాడు అని. ఆయన వచ్చి కుంటి వారిని దుప్పివలే గంతులు వేసేటట్టుగా చేస్తాడని, ఇంకా రకరకాల రోగపీడిత బాధల్లో ఉన్నటువంటి వారిని విడిపిస్తాడని, మానసిక ఒత్తిడిలో ఉన్న వారిని కూడా విడిపిస్తాడని అతను విన్నాడు. కానీ ఆయన ముఖ్యంగా పాపము అనబడినటువంటి చెరలో ఉన్న వారిని విడిపిస్తాడనేది గుర్తించలేకపోయారు ప్రియులారా. ఈరోజు వాక్యంలో మనం చూస్తాం. రండి, మొదటిగా లూకా సువార్త 18వ అధ్యాయం 31 నుంచి 43 వచనాలు మనం చదువుకుందాం. అక్కడ ప్రవచన వాక్యములపై లక్ష్యముంచక స్వస్థత కార్యములకు లక్ష్యం ఉంచిరి. మనం దేని మీద మనసు ఉంచాలి? వాక్యం మీద మనస్సు ఉంచాలి. వాక్యం మీద మనసు ఉంచకుండా మరి దేని మీద మనసు ఉంచుతున్నాము అంటే స్వస్థత కార్యాల మీద, అద్భుత కార్యాల మీద మనం మనసు ఉంచుతున్నాం. ఈరోజు ప్రజలందరూ దేని కొరకు పరిగెత్తుతున్నారు అని అంటే వాక్యం కోసం ఎవరు పరిగెత్తట్లేరు. వాక్యం అనగానే మా అందరికీ తెలుసు, మా అందరికీ వచ్చు అనుకుంటున్నారు. వాక్యం చాలా విలువైంది. ఏం తెలుసు మనకి? తెలీదు. దాని వెనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చదువుకోవడానికి జీవితం చాలు. తెలిసింది కొద్దిగా, అది మాకైనా సరే. కనుక ఈరోజు వాక్యం విందాము అని పరిగెత్తే వారి కంటే కూడా ఎక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఎక్కడ స్వస్థతలు కలుగుతున్నాయి అని పరిగెత్తుతున్నటువంటి జనం ఎక్కువైపోయారు. నీకు రక్షణ కావాలా, స్వస్థత కావాలా అని దేవుడు అడుగుతున్నాడు. నీకేది కావాలి? చాలా మంది ఏమంటున్నారంటే, ఎప్పుడో కలిగే రక్షణ నాకెందుకు, ఈరోజు శరీరంతో నేను బాధపడుతున్నాను, నాకున్న అనారోగ్యంతో బాధపడుతున్నాను, నాకున్నటువంటి మానసిక ఒత్తిడితో బాధపడుతున్నాను, ఈరోజు నాకు ఆ స్వస్థత కలిగితే చాలు. కానీ ఎంతో మంది స్వస్థత నొంది చివరికి మరలా అనారోగ్య పాలైపోయినటువంటి వారు ఉన్నారు. లాజర్ 4 దినాలు సమాధిలో పెట్టబడినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు సమాధి దగ్గరకు వెళ్ళి లాజర్ని బయటికి పిలిచాడు. సమాధి నుండి బయటకు వచ్చాడు ఆయన. చనిపోయినటువంటి వాడు లేచి బయటకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలో ఉన్న శక్తి అంత గొప్పది. కొన్నాళ్ళు జీవించాడు, మరలా సమాధి పాలైపోయాడు. కనుక ఏది శాశ్వతం? ఈరోజు దేని కొరకు నువ్వు పరిగెత్తున్నావు?
మా పాస్టర్ గారు అద్భుతాలు చేసేవాడు అయి ఉండాలి, మా పాస్టర్ గారు స్వస్థతలు చేసేవాడు అయి ఉండాలి, మా పాస్టర్ గారు అలా చేయకపోతే ఎక్కడ స్వస్థతలు కలుగుతాయో, ఎక్కడ అద్భుతాలు కలుగుతాయో ఆ మీటింగ్స్కి మేము వెళ్ళిపోతాం. ఈరోజు మనస్సు అంతా ఎటుంది అని అంటే సూచక్రియలు, అద్భుత క్రియల మీద ఉంది. వాక్యం మీద మనస్సు ఎవరికి లేదు. వాక్యం విందాం. వాక్యాన్ని గురించి బైబిల్ గ్రంథంలో ఏమని వ్రాయబడింది? మత్తయి సువార్త 24వ అధ్యాయం 35వ వచనంలో, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏం మాత్రము గతింపవు. అదండి, ఆకాశం మనకు పైకప్పులాగా దేవుడిచ్చాడు. రాత్రి వేళలో ఎంత అందంగా ఉంటుందండి ఆకాశం, పగటి వేళలో కూడా ఎంత బాగుంటుందండి. మనకు ఒక గొడుగులాగా, ఒక కప్పులాగా దేవుడిచ్చాడు. ఎంత గొప్ప దేవుడు. ఆ దేవుడే ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను కలుగు చేసిన ఆకాశము గతించినా, నేను కలిగించిన భూమి గతించినా నా మాటలు గతించవు అన్నాడు. దేవుని యొక్క వాక్కు చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే. దేవుని యొక్క వాక్యం వినండి, దేవుని యొక్క వాక్యానికి లోబడండి. దేనికోసం నువ్వు పరిగెత్తుతున్నావు? వాక్యం కోసం నువ్వు పరిగెత్తట్లేదన్నది వాస్తవమైనటువంటి సత్యం. ఈరోజు అనేక సంఘాలలో వాక్యం గంభీరమైనటువంటి సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవజనులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పరిగెత్తట్లేదు. థియలాజికల్ స్టడీస్ చదువుకున్నటువంటి గొప్ప కాపర్లు ఉన్నారు. ఆ వాక్యాన్ని వినడానికి పరిగెత్తట్లేదు. ఈరోజు అద్భుతాల కోసం, స్వస్థతల కోసం పరిగెత్తున్నారు. చూడండి, అవన్నీ కూడా తాత్కాలికమైనవి. వాక్యమే శాశ్వతమైనది. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి ఆయన యెరూషలేముకు బయలుదేరి వెళ్తున్నాడు. ఆయన వెంబడిస్తున్నటువంటి జనులు కూడా ఎంతో మంది ఉన్నారు. యెరికో పట్టణానికి వచ్చిన తర్వాత యెరికో దగ్గర ఆ త్రోవలో ఒక గుడ్డివాడు కూర్చుని ఉన్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 46, 47 వచనాలకు వెళదామండి. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహు జనసమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కను కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఆయన గుడ్డివాడు, భిక్షం అడుక్కుంటున్నాడు.
కానీ చెప్పుల శబ్దం వింటున్నాడండి. గుడ్డివాడికి బాగా స్పర్శ జ్ఞానం ఎక్కువ ఉంటుంది. అట్లాగే చెవులు వినికిడి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. తను వినికిడి జ్ఞానం వలన చాలా మంది ఇటు వెళుతున్నారు, ఎవరబ్బా అని అడిగితే అక్కడ యేసుక్రీస్తు ఈ మార్గం గుండా వెళ్తున్నాడు. ఈ గుడ్డి భిక్షకుడు ఎక్కడో మొత్తానికి సునగోగులోను ఎక్కడో దేవుని యొక్క వాక్యం విన్నాడు. అందుకనే వెంటనే దావీదు కుమారుడా అని కేకలు వేయటం మొదలుపెట్టాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఆ మార్గం గుండా వెళతా శిష్యులకు చెప్పినటువంటి మాటలు కొన్ని ఉన్నాయి. శ్రమ, మరణ, పునరుద్ధానాన్ని గురించి మూడవసారి శిష్యులకు చెప్తాడు. వాళ్ళు గ్రహించరండి. ప్రవచనాల్లో ఏం చెప్పారో దాని గురించినటువంటి విషయాలను చెప్తుంటే వీళ్ళెవరూ దాని గురించి వినటానికి ఇష్టపడటం లేదు, గ్రహించటం లేదు. యేసుక్రీస్తు ప్రభు స్వయంగా చెప్తాడండి, అన్యజనులకు నేను అప్పగించబడతాను. అన్యజనులు అంటే రోమీయులు, వారికి అప్పగించబడతానని చెప్పాడు. రెండవది, వారు నన్ను అపహసిస్తారని చెప్పాడు. మూడవది, అవమానపరుస్తారని చెప్పాడు. నాలుగవది, నా మీద ఉమ్మి వేస్తారు నా ముఖం మీద అని కూడా చెప్పాడు. అంతేకాదు, ఇంకా ఆయన చెప్తాడు, కొరడాలతో నన్ను కొడతారు, నన్ను చంపేస్తారు, మూడవ దినాన నేను తిరిగి పునరుద్ధానున్నై లేస్తానని చెప్పాడు. అసలు వాక్యం ఎవరన్నా విన్నారండి? అక్కడ ఉన్నటువంటి శిష్యులు కానీ మరెవరైనా ఆయన చెప్తున్నటువంటి వాక్యం ఎవరైనా విన్నారా? వినలా. గ్రహించారా? గ్రహించలా. యేసుక్రీస్తు ప్రభు ఈ శ్రమ, ఈ మరణం దేనికి పొందుతున్నారనే దాని గురించి ఏమైనా గ్రహించుకున్నారా? లేదు. ఆయన శ్రమ పడకపోతే, ఆయన మరణించకపోతే, మరణించి పునరుద్ధానుడై లేవకపోతే మానవునికి రక్షణ లేదు. మానవుణ్ణి రక్షించటం కోసం ఆయనే గొప్ప కార్యాన్ని చేశాడంతే. రక్షించాలని అంటే మానవునిలో ఉన్నటువంటి ఆత్మను రక్షించాలని ఈ గొప్ప కార్యం ఆయన చేశాడు. యేసుక్రీస్తు ప్రభు అంటే శరీరాల యొక్క రక్షకుడు అని అనుకుంటారండి చాలా మంది. ఆయన శరీర రక్షకుడు కాదు. శరీరానికి కూడా ఆయన ఇస్తాడు స్వస్థత, కానీ ఆయన ఆత్మల రక్షకుడు అని బైబిల్ చెప్పబడింది. చూడండి, యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనంలో, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును. బాగా విన్నట్టున్నాడు, అందుకని అడుగుతున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము. మాటలు ఎంత గొప్పవో తెలుసా? యేసు దావీదు కుమారుడా నన్ను రక్షించుము లేక కరుణించుము.
గొప్ప మాటలు ఇవి. ఒక భిక్ష వెతుకునేవాడు అడుగుతున్నటువంటి మాటలు ఇవి. సరే, యేసుక్రీస్తు ప్రభు అంతే వెళతా ఉంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులు కానీ వెంబడిస్తున్న జనసమూహం ఊరుకుండవయ్యా అని అన్నారు. కానీ అతను ఇంకా కేకలు వేస్తున్నట్టుగానే మనకు కనపడుతుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఆగి అతని వైపు తిరిగి అతని దగ్గరకు వెళ్ళి నీకేం కావాలి అని అడిగాడు. అయ్యా, నాకు చూపు కావాలి అని అంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని యేసుక్రీస్తు ప్రభు చూపునిచ్చేశాడు. నువ్వు ఎన్నిసార్లు కేకలు వేసి ఉండకపోతే నేను వెనక్కి తిరిగేవాడిని కాదు. విశ్వాసంతో నువ్వు అడిగావు కనుకనే ఈరోజు నువ్వు స్వస్థత నొందావు. నేను నిన్ను స్వస్థపరిచాను. అయితే నీకు రక్షణ కూడా అవసరం అని మౌనంగా మాట్లాడుతున్నాడు. మౌనంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఆ భిక్షకుడికి తన మనస్సుకు తట్టినట్టున్నాయి, తన హృదయానికి తట్టినట్టున్నాయి. అందుకనే అతను క్రీస్తు ప్రభువులో రక్షణ పొంది గొప్ప సువార్తికుడు అయ్యాడు. చూడండి, ఇప్పుడు ఈ చదువుకున్నటువంటి వాక్య భాగంలో ప్రజలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి శిష్యులు కానివ్వండి, దేవుణ్ణి ఎప్పుడు స్తుతించారు అని అంటే, ఈ పుట్టుగుడ్డివాడు స్వస్థత నొందిన తర్వాత వాళ్ళు స్తుతించడం ప్రారంభించారు. అయ్యా, మీకోసం నేను చనిపోతున్నాను, మీకోసమే నేను పునరుద్ధానుడై లేస్తాను అంటే దేవుని స్తుతించారండి? లేదు. వాక్యాన్ని బట్టి దేవుని స్తుతించారు? లేదు. ఇక్కడ స్వస్థత కార్యాన్ని బట్టి దేవుని స్తుతించారు. అప్పుడు గుర్తించారంటే ఈయన మెస్సియా అని. అదండి, కంటితో ఏదైనా చూస్తే కానీ మనం నమ్మం. వాక్యం అయితే మనకు అసలు చెవుల్లోకి చొచ్చుకొని పోదు, అది హృదయంలో ఫలించదు. అది గత వారం పాఠంలో కూడా మనం చూసాం, అది నూరంతలుగా ఏ నేలలో ఫలించిందో. అట్లాగే ఈరోజు మనం చూస్తున్నాం, వాక్యం అనేది ఈరోజు హత్తుకునే వాళ్ళు లేరు. వాక్యం విన్నాం అనేటటువంటి టైప్ క్రైస్తవులు మనకు కనపట్టలేదు. అంత రెండవ తెగలో ఉన్నారంటే స్వస్థతలు, అద్భుతాలు ఇవే కావాలి మాకు, ఇవే కావాలి. చూడండి, తాత్కాలికమైనటువంటి వాటినే కోరుకుంటున్నారు కానీ శాశ్వతమైనది వాక్యం అని, ఆ వాక్యమే మనల్ని రక్షిస్తుందని అనుకోవటం లేదు ప్రియులారా. అందుకని ఈ వాక్యం ఈరోజు మనకి ఇవ్వబడింది. ఈ ఆదివారం దేవుడు మాట్లాడుతున్నాడు, సమస్తం గతించినా నా వాక్యం గతించదు. నువ్వు స్వస్థత పొందినా మరలా అనారోగ్య పరిస్థితులు పొందుకుంటావు నువ్వు, కానీ రక్షణ పొందుకో, నిన్ను స్థిరమైన నివాసంలో నిలబెడుతుందని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. 43వ వచనానికి మనం వెళదాం రండి. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహింపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చేసిరి.
అతని ఇంటికి వెళ్ళిపోలే, క్రీస్తు ప్రభువును వెంబడించాడు. ఇది మనకు కావాలి. నేను ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, వాక్యం కావాలి మనకి. స్వస్థతలు అయ్యే వస్తాయి. సొలొమోను అడిగింది జ్ఞానమే, కానీ అన్నీ ఇచ్చేసాడు. ఈరోజు నువ్వు వాక్యం కనుక వినగోరితే, వాక్యం కనుక నీ హృదయంలో ఫలిస్తే దేవుడు నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. ఆయనకు తెలుసు కదా మనం ఏ అవసరతలో ఉన్నామో. మనం అడగకముందే ఆయనకు తెలుసు. కనుక స్వస్థతలన్నీ పరిగెత్తొద్దు. అక్కడేదో అద్భుతాలు జరుగుతున్నాయని పరిగెత్తొద్దు. వాక్యం కోసం పరిగెత్తు. వాక్యం నిన్ను జీవింపజేస్తుంది. 146వ సంకీర్తన 8వ వచనంలో అంటున్నాడు రండి, యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. నీలో నీతుంటే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. రెండవదిగా మనం చూస్తాం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 1 నుంచి 13 వచనాల్లో అపోస్తులైనటువంటి పౌలు అంటాడు, పిల్ల చేష్టలు మాని ప్రేమించడం ప్రారంభించు. నేను ఒకప్పుడు చిన్న పిల్లల వాళ్ళలాగా ప్రవర్తించాను. సౌలుగా ఉన్నప్పుడు నా జీవితం అంతా అట్లానే ఉంది. గ్రహించుకోలేకపోయాను, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించలేకపోయాను, దేవుని ప్రేమను గుర్తించలేకపోయాను. నేను నా జీవితం అంతా కూడా మలినం చేసుకున్నాను నేను అంటాడు. అందుకని చిన్న పిల్లవాడిని నేను, కానీ ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను. నా మనస్సు ఎదిగింది, దేవుడు ఎవరు అనేది తెలుసుకున్నాను, వాక్యంలో ఉన్నటువంటి జీవాన్ని గుర్తించాను నేను. ఈరోజు నేను స్వస్థతల వైపు, మరొక కార్యం వైపు నా మనస్సు ఉండదు, కానీ నా మనస్సు జీవం వైపు మళ్ళింది, నా మనస్సు వాక్యం వైపు మళ్ళింది. ఈ వాక్యంలోనే జీవం ఉందని నేను గ్రహించుకున్నాను అని అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు ఉత్తరం రాస్తున్నాడు. నేను ఎలాగూ హింసకుణ్ణై ఉండి ప్రేమించడం ప్రారంభించాను, మీరు కూడా అలాగ ప్రేమించడం ప్రారంభించండి అన్నాడు. అందుకు ఆయన చాలా విషయాలు చెప్తాడు. బీదలను పోషించిన దేవుడు ఆయన, అనారోగ్యులకు స్వస్థతనిచ్చిన దేవుడు, పాపులకు రక్షణ ఇచ్చిన దేవుడు. అన్ని విషయాలు నాకు నచ్చినాయి, వీటన్నిటిలో నాకు నచ్చింది, బాగా నచ్చింది రక్షణ అంటాడు. ఇంకా ఆయన చెప్తాడు, చివరి వచనాల్లోనికి మనం వెళ్తే అక్కడ ఏమని చెప్తాడో చూద్దాం రండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 12, 13 వచనాల్లో, ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంతమట్టుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారం పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఎంత చక్కగా చెప్పాడండి. మూడు చెప్పాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ.
ఈ మూడు కూడా ఉత్తమమైనవే. కానీ వీటిలో నిలిచిపోయేది ఏది అని అంటే ప్రేమ. అట్టి ప్రేమను పంచండి అని అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు ప్రియులారా. నిజం. అలాగే మనమును కూడా పంచడానికి ప్రయత్నిద్దాం. రక్షణ సువార్త మహాసభలు అన్నదానికన్నా స్వస్థత మహాసభలు అన్నదానికి ఎంత తేడా ఉంది. రక్షణ అన్నదానికి పరిగెత్తేవాళ్ళు తక్కువ, స్వస్థత అనేదానికి పరిగెత్తేవాళ్ళు ఎక్కువ. అది మానుకుంటే మంచిది అనుకుంటా. స్వస్థత కంటే రక్షణ శాశ్వతమైంది, దానికోసం పరిగెత్తండి. మీ ముందు దుస్తులుంచి, మీ ముందు కొంత డబ్బు ఉంచి, కొంత వెండి ఉంచి, కొంత రాగి ఉంచి, శ్రేష్టమైనటువంటి బంగారం ఎక్కువగా ఉంచితే మీరు దేన్ని కోరుకుంటారు చెప్పండి? దుస్తుల్ని కోరుకుంటారా? లేదు. మరి దేన్ని కోరుకుంటారు? బంగారాన్ని కోరుకుంటారు. ఎందుకని? విలువైనది కనుక. అలాగే విలువైనది రక్షణ, మనం దాన్ని కోరుకోవాలి ప్రియులారా. వాక్యం వింటున్నటువంటి మీరందరూ రక్షించబడాలని, మీరందరూ పరలోక రాజ్యాన్ని చూడాలని కోరుకుంటూ ఈ వాక్యం ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని.